రెండు వేల ఇరవై నాలుగు కొత్త ఏడాదిలో వృషభ రాశి వారికి కనక వర్షం ఖాయం. వివరాలేంటో పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. అన్నింటికన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ఇక రెండు వేల ఇరవై నాలుగు జ్యోతిష్య శాస్త్రం ప్రకారం నూతన సంవత్సరంలో వృషభ రాశి వారిపై గ్రహాల ప్రభావం ఏ మేరకు ఉంటుంది, కొత్త ఏడాదిలో వీరికి ఎలాంటి ఫలితాలు రానున్నాయనే పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా రాహు శని గ్రహ ప్రభావంతో వీరికి ఎటువంటి ఫలితాలు ఉంటున్నాయి, శని రాహువులు వీరికి ఎంతవరకు మంచి ఫలితాలు ఇస్తున్నారు, ఎంతవరకు అశుభ ఫలితాలు సమస్యల్ని సృష్టిస్తున్నారు, అవేంటో కూడా ఇప్పుడు తెలుసుకుందాం. రెండు వేల ఇరవై నాలుగు జ్యోతిష్యం ప్రకారం వృషభ రాశి వారికి శుక్రుడు అధిపతిగా ఉంటాడు. ఈ రాశి వారికి గతేడాది కంటే కొత్త ఏడాదిలో మెరుగైన ఫలితాలు వస్తాయి. ఈ రాశి నుంచి శనిదేవుడు పదో స్థానం నుంచి సంచారం చేయటం వల్ల ఈ రాశివారు అన్ని రంగాల్లో విజయాన్ని సాధిస్తారు. ఉద్యోగులకు ప్రమోషన్ లభించే అవకాశం ఉంది. గురుడి ప్రభావంతో కొన్ని శుభకార్యాలు జరుగుతాయి. రాహు కేతు గ్రహాల నుంచి కూడా సానుకూల ఫలితాలు రానున్నాయి. ఈ కాలంలో మీరు షేర్ మార్కెట్ పెట్టుబడి నుంచి కూడా సంపాదించవచ్చు. ముఖ్యంగా షేర్ మార్కెట్లు లాంగ్ టర్మ్, షార్ట్ టర్మ్ ఇటువంటి షేర్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టేవారికి సమయం చాలా బాగుంది. ఈ నేపథ్యంలో కొత్త సంవత్సరంలో వృషభ రాశి వారికి ఏ ఏ శుభ అశుభ ఫలితాలు రానున్నాయో పూర్తి వివరాలు చూద్దాం. ముఖ్యంగా గురుగ్రహ ప్రభావంతో వీరికి అసలు ఎటువంటి ఫలితాలు ఉంటున్నాయి, గ్రహాలలోనే అత్యంత ప్రధానమైన గురుగ్రహం వీరికి ఎటువంటి ఫలితాలు ఇస్తుంది? కొత్త సంవత్సరం ప్రారంభంలో ఈ రాశి నుంచి గురుడు పన్నెండో స్థానం నుంచి సంచారం చేయనున్నాడు. ఈ సమయంలో మీ ఆరోగ్యం మెరుగుపడుతుంది. అంతేకాదు మీ ఖర్చులు నియంత్రణలోకి వస్తాయి. అంతేకాదు మీ జీవితంలో వచ్చే అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి. విదేశాల్లో పనిచేసే వ్యక్తులు కూడా మంచి ప్రయోజనాలు పొందే అవకాశం ఉంది. గురువు మే నెలలో పన్నెండో స్థానంలో సంచారం చేయనున్నాడు. ఈ సమయంలో కొన్ని రాజయోగాలు ఏర్పడుతున్నాయి.
ఈ కారణంగా ఏదైనా చట్టపరమైన సమస్యల్లో పరిష్కారం పొందుతారు. అంటే కోర్టు కేసుల్లో మీకు అనుకూలంగా తీర్పు వస్తుంది. మీకు ఊహించని ధనలాభం వచ్చే అవకాశం కూడా ఉంది. ఇలా మంచి మంచి ఫలితాలను ఇస్తుంది గురు గ్రహం రెండు వేల ఇరవై నాలుగు కొత్త సంవత్సరంలో. ఇక అత్యంత ప్రధానమైన శని గ్రహం వీరికి ఎటువంటి ఫలితాలను అందిస్తున్నాడు చూద్దాం. కొత్త ఏడాదిలో శనిదేవుడు ఈ రాశి నుండి పన్నెండో స్థానం నుంచి ప్రయాణం చేయుచున్నాడు. ఈ సమయంలో శనిదేవుడు బలమైన స్థానంలో ఉండటం వల్ల శుభ ఫలితాలు రానున్నాయి. గురుడు శని రెండు గ్రహాల కలయికతో మీ జీవితంలో కొత్త మలుపులు వస్తాయి. మీ లక్ష్యాలను చేరుకునేందుకు మార్గం సుగమమవుతుంది. జూన్ ముప్పై తర్వాత శనిదేవుని ప్రభావంతో యశరాజయోగం ఏర్పడుతుంది. ఈ ప్రభావం కారణంగా ఉద్యోగులు కార్యాలయంలో మంచి విజయాన్ని పొందే అవకాశం ఉంది. అంతేకాదు, కొత్త కంపెనీ కూడా ఏర్పాటు చేసుకోవచ్చు. నూతన వ్యాపారాలు, కొత్త ఉద్యోగాలు, ఉద్యోగాల్లో సొంతగా బిజినెస్లు, కంపెనీలు పెట్టాలనుకుంటే గనుక ఇది మంచి సమయం. ఇక సూర్యుడు ఎటువంటి ప్రభావాన్ని వీరికి ఇస్తున్నాడు? సూర్యుని ప్రభావంతో వీరికి ఎటువంటి ఫలితాలు ఉంటున్నాయి చూద్దాం. ఈ రాశి నుంచి సూర్యుడు ఏప్రిల్ పద్నాలుగో తేదీ పన్నెండో స్థానంలో సంచారం చేయనున్నాడు. అదే సమయంలో సూర్యుడు గురువుతో కలిసి రాజయోగం ఏర్పరచనున్నారు. ఈ రెండు గ్రహాల కలయిక వల్ల మీరు అద్భుతమైన ఫలితాలు పొందుతారు. ఈ సమయంలో మీరు వ్యాపారులకు మంచి లాభాలొచ్చే అవకాశం ఉంది. మీ కుటుంబ జీవితంలో ఆనందాన్ని పొందే అవకాశం ఉంది. మొత్తానికి సూర్యుని ప్రభావంతో వీరికి అద్భుత ఫలితాలే రానున్నాయి, ముఖ్యంగా ఉద్యోగం, కుటుంబ జీవితంలో. ఇక రాహువు ప్రభావంతో వీరికి ఎటువంటి ఫలితాలు ఉంటున్నాయి? కొత్త ఏడాదిలో ఈ రాశి నుంచి రాహువు పదకొండో స్థానంలో సంచారం చేయుచున్నాడు. ఈ సమయంలో వృషభ రాశి వారికి అత్యంత శక్తివంతంగా ఉంటుంది. అంతేకాదు, ఏడాది పొడవునా మంచి లాభాలు పొందుతున్నారు. ఆర్థిక పరంగా మంచి ప్రయోజనాలు కలుగనున్నాయి. కుటుంబ జీవిత విషయానికి వస్తే మీ సోదరులు, స్నేహితులు అన్ని విషయాల్లోనూ మద్దతుగా ఉంటారు. రాహువు ప్రభావంతో రాజకీయాల్లో పనిచేసేవారు ఉన్నత స్థానాలు పొందే అవకాశం ఉంది.
ఇక శుక్రుడి ప్రభావంతో వృషభ రాశి వారికి అసలు ఎలా ఉంటుంది? అత్యంత ప్రధాన రాశుల్లో శుక్రగ్రహం చాలా ప్రధానమైంది. ఈ గ్రహం యొక్క అండదండలు, ఆశీస్సులు ఉంటే మనకు అన్నీ ఉన్నట్టే. అటువంటి గ్రహం ఈ రాశి వారికి ఎలా తోడ్పడబోతుందో చూద్దాం. ఈ రాశి వారికి శుక్రుడు, గురుడు ప్రభావం కారణంగా వైవాహిక జీవితంలో సంతోషంగా ఉంటుంది. భార్యాభర్తల మధ్య సఖ్యత లేకపోవటం, సమస్యలు ఉండటం, ఇటువంటి సమస్యలు ఉంటే కనుక ఈ రాశి ప్రభావంతో అవి పరిష్కారం అవుతాయి. జీవిత భాగస్వామికి సఖ్యత ఏర్పడుతుంది. ప్రేమపూర్వక వాతావరణం ఉంటుంది. ముఖ్యంగా మే నెల తర్వాత గురువు సప్తమ దృష్టి వివాహ స్థానంలో ఉంటుంది. ఐదో దృష్టి ప్రేమ స్థానంలో ఉంటుంది. కాబట్టి మీ ప్రేమ సంబంధంలో మధురంగా ఉంటుంది. ప్రేమికుల మధ్య సఖ్యత ఉంటుంది. వీరికి మంచి సపోర్ట్, అండర్స్టాండింగ్ ఉంటుంది. ఇక వివాహం కాని వారికి వివాహం జరిగే అవకాశం కూడా ఉంది. ఇక వివాహం అయిన వారికి భార్య నుంచి పూర్తి సహకారం ఉంటుంది. వీరి కుటుంబ జీవితం, వైవాహిక జీవితం చాలా బాగుంటుంది. ఇక కేతువు ప్రభావంతో వృషభ రాశి వారికి అసలు ఎలా ఉంటుంది అనేది కూడా చూద్దాం. కొత్త ఏడాదిలో కేతువు ఈ రాశి నుంచి ఐదో స్థానం నుంచి సంచారం చేయుచున్నాడు. కేతువు ప్రభావంతో షేర్ మార్కెట్, లాటరీ నుంచి ఎక్కువ డబ్బును పొందే అవకాశం ఉంది. ఉన్నత విద్యను అభ్యసించే వారికి మంచి విజయాలు లభిస్తాయి. టెక్నాలజీ రంగంలో ఉండే వ్యక్తులు కొత్త ఆవిష్కరణలు చేస్తారు. ఉద్యోగంలో ఉండే వ్యక్తులు మంచి విజయాన్ని సాధిస్తారు. అనగా ప్రమోషన్స్, ఇంక్రిమెంట్స్ ఉంటాయి వీరికి. ఇక ఆర్థిక పరంగా వీరికి ఎలా ఉంటుంది? ఈ రాశి వారికి కొత్త ఏడాదిలో ఆదాయం విషయంలో శుభప్రదంగా ఉంటుంది. ఏడాది పొడవునా లాభాలు, పురోగతికి అవకాశాలు పొందుతారు. ఉద్యోగాలను మార్చుకుంటే మీరు మంచి ప్రయోజనాలు పొందొచ్చు. అనగా ఇప్పటికే ఉద్యోగంలో ఉన్నవారు ఉద్యోగంలో సంతృప్తి లేకుండా ఉంటే గనక ఉద్యోగాలు వెంటనే మారిపోవచ్చు. ఉద్యోగాలు మారితే కనుక మీకు మంచి ప్రయోజనాలు ఉంటాయి. ఇక వృషభ రాశి వారికి ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది?
వీరి ఆరోగ్యం ఏ విధంగా ఉంటుంది అనేది చూస్తే గనక కొత్త ఏడాదిలో ఈ రాశి వారికి ఆరోగ్యపరంగా శుభ ఫలితాలే ఉంటున్నాయి. ముఖ్యంగా గురుడి ప్రభావంతో కొంత ఇబ్బంది ఉండొచ్చు, అది కూడా చిన్న చిన్న ఇబ్బందులు. అయితే ఇటువంటి సమయంలో మీరు క్రమం తప్పకుండా యోగా, ధ్యానం, వ్యాయామం చేయాలి. వీలైనంత వరకు ఎక్కువ సమయం గురు మంత్రాలు పఠించాలి. పంచముఖాల రుద్రాక్ష ధరించడం వల్ల మీకు మేలు జరుగుతుంది. ఈ పరిహారాన్ని కనుక వృషభ రాశివారు పాటిస్తే వీరి ఆరోగ్యానికి ఏ ఢోకా ఉండదు. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.